కేరళ భగవతి జ్యోతిష్యాలయం ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, సంతానం, గృహ సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంభోగ వశీకరణ చేయబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా 100కి 100% చేయబడును. మొదలగు ఎటువంటి సమస్యలకైనా గురువుగారిని సంప్రదించండి. 2 రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Pandit Ramanachari, cell number 9113881062.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలతో పాటుగా ఈ రాశి వారికి అక్టోబర్ 21, 22 తేదీల్లో ఎదురు చూస్తున్నటువంటి రెండు పెద్ద అదృష్టాలు పొందబోతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. కానీ R అనే వ్యక్తి ద్వారా మాత్రం మీ జీవితంలో పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతోంది. ఒక వ్యక్తి వల్ల మాత్రం ఊహించని శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ వీడియోని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ రాశి వారి గురించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించటం అయితే జరిగింది. ఇందులో చెప్పే ప్రతి పాయింట్ కూడా మీ జీవితానికి ముడిపడి ఉంటుంది. మీకు కలగబోయే నష్టాల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. వచ్చే అదృష్టాలను మీరు దక్కించుకునేలా చేస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో కొంచెం అసంతృప్తిగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడున్న ఈ ప్రజెంట్ రోజుల్లో అయితే మాత్రం వీరికి మానసికంగా సంతోషం అనేది లేదు అని చెప్పొచ్చు. అది కూడా ఒక వ్యక్తి ద్వారా అయితే చాలా చాలా దారుణంగా నష్టపోతున్నారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ రాశివారు వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా మంచి మనస్తత్వం అండి. ఈ రాశివారు ఒకటి ఎక్కువగా జీవితంలో ఫాలో అవుతూ ఉంటారు. మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి అనుకుంటారు. ఎదుటివారు కనుక మనస్ఫూర్తిగా వీరికి మర్యాదిస్తే వీరు ఖచ్చితంగా తిరిగి వాళ్ళని ఎంతో గౌరవిస్తారు. ఎదుటివారు కనుక గౌరవం ఇచ్చి మాట్లాడినా లేదా ఎదుటివారు ఆలోచించి ఈ రాశి వారికి మంచి జరగాలని ఏదైనా మంచి సలహా ఇచ్చినా దాన్ని చక్కగా స్వీకరిస్తారు. మీరు ఏదైనా పని సాధించాలి అనుకుంటే ఆ పని గురించి ఎక్కువగా ఫోకస్ పెడతారు. దాన్ని క్రమశిక్షణతో చేస్తారు. అందులో విజయం వచ్చేంత వరకు కూడా పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఆ పని కోసమే కష్టపడతారు. కానీ వీరు చేస్తున్న పని అనేది వీరికి లాభాలు తీసుకొచ్చి పెట్టడంతో పాటు గౌరవాన్ని కూడా తీసుకొచ్చి పెడుతుంది. వీటన్నింటితో పాటు నరదృష్టి, నరఘోష కూడా ఈ రాశి వారిపైన అధికంగా ఉంటుంది. ఈర్ష్య, అసూయలు, కుళ్ళు, స్వార్థాలు, వీరిని నాశనం చేయాలనే ఆలోచనలు కూడా మీ పైన ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ పని చేస్తున్నా, విద్యార్థులైనా, వృత్తి, ఉద్యోగం ఏది చేస్తున్నా సరే మీరు అందులో రాణించారంటే మీ పైన దృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక అదృష్టకరమైనది ఏంటి అంటే కనుక మన చుట్టూ ఉన్న వాతావరణం వల్లనే మనలో కొన్ని మార్పులనేవి జరుగుతూ ఉంటాయి. అది మంచైనా చెడైనా కానీ భగవంతుడు మనిషికి తెలివితేటలు ఇస్తాడు. ఆ తెలివితేటలను ఉపయోగించుకోగలిగే శక్తి ఈ రాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుంది.
మాట తీరును బట్టి చాలా ఈజీగా అంచనా వేయగలిగే శక్తి అనేది ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. ఇది మీ యొక్క అదృష్టం. ఎందుకంటే గనక ఈ రాశివారు ఎదుటివారిని రెచ్చగొడుతుంటే కొన్ని కొన్నిసార్లు మీకున్న కోపం, ఆవేశం మీ యొక్క మంచితనం వల్ల వచ్చేవే కానీ మీరు స్వతహాగా అయితే చాలా శాంతంగా ఉంటారు. ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరి మాటలు పట్టించుకోరు, మీ యొక్క పని మీదనే మీరు దృష్టి పెడతారు. కొన్ని కొన్నిసార్లు ఆ గీతను దాటుతారు. దానివల్ల కోపం, ఆవేశం, కొంచెం గట్టిగా అరవటం, అది గొడవగా మారటం, ఎదుటివారు మిమ్మల్ని చులకనగా ఏదైనా మాట్లాడితే అది మీరు తట్టుకోలేక బాధపడి ఆ ఒక మాటకి రెండు మాటలు తిరిగి అనటం. కానీ ఇప్పుడు ప్రస్తుతం అలాగే ఉండాలి. కానీ ఎంతవరకు ఉండాలి అన్న విషయానికి వస్తే మీరు ఒక్క మాటే గుర్తుంచుకోండి. ఈ రాశి వాళ్ళు ఏంటంటే గనక ఎదుటి వారిలో మార్పు రాదు అని చెప్పి తెలిసినప్పుడు ఎదుటి వారి వల్ల మీకు ఏదైనా కానీ సమస్య వస్తుంది, ఈ విధంగా గొడవల వల్ల అని చెప్పి మీకు అర్థమైనప్పుడు ఎదుటివారు ఎట్టి పరిస్థితుల్లో మీ మీద జాలి కానీ, ప్రేమ కానీ, కరుణ కానీ చూపించరు అని తెలిసినప్పుడు అటువంటి వారితో మీరు పూర్తిగా గొడవకు దిగితే అది ఖచ్చితంగా అవివేకమైన పనే అవుతుంది. కాబట్టి తెలివిగా ఆలోచించి అటువంటి వారిని ఇక కట్ చేసేయండి. ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క బంధుమిత్రుల్లో ఒకరైనా కావచ్చు, మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, కానీ మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కూడా కావచ్చు. లేదా మీరు ఉద్యోగం చేసే దగ్గర కానీ, లేదా మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు పరిచయమైన స్నేహితులనైనా కానివ్వండి, ఈ యొక్క ఆర్ అనే వ్యక్తి అనేవారు మీతో మంచిగా ఉన్నట్లు, మీ మీద ప్రేమను చూపిస్తున్నట్లు, మీ మీద గౌరవం చూపించినట్లుగా మిమ్మల్ని వారి యొక్క మాటల్లో పడేసి అయ్యో పాపం మీరు నావారే కదా అని చెప్పి మీ యొక్క మనసులో కలిగేలా విశ్వ ప్రయత్నాలు చేసి అలా మీకు కలిగిన తర్వాత మిమ్మల్ని చిన్నగా దువ్వుతూ మీ దగ్గర నుంచి ధనం గుంజాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. వారి యొక్క మెయిన్ టార్గెట్ ఏంటి అంటే కనుక మీ దగ్గర ఎప్పుడూ కూడా ఒక రూపాయి కూడా ఉండకూడదు. మీరు ఏ పని చేయకూడదు. ఎప్పుడూ కూడా ఒక రూపాయి కావాలన్నా అవతలి వారి మీద ఆధారపడుతూనే బ్రతకాలి. అవతలి వారినే దేహి అని చెప్పి అడుక్కుంటూ ఉండాలి. ఒకరి కింద లొంగాలి తప్ప ఒక మెట్టు వారి మీద పై కనుక ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు చూడలేరన్నమాట. కాబట్టి వీరి యొక్క మనస్తత్వాన్ని మీరు గ్రహించండి. వీరు మంచిగా మీకు కలిసి వస్తుంది అంటే పైకి సంతోషకరంగా ఉన్నట్లు నటిస్తారు. కానీ నిజంగా వారి యొక్క మనసులో మీ మీద ఈర్ష్య, అసూయ, స్వార్థం అనేవి నిండుగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. ఏ అవసరం వరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోండి. అంతేకాకుండా వీరికి మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి చెప్పొద్దు. ముఖ్యంగా మీ యొక్క ఆదాయం, మీ యొక్క రాబడి, మీ యొక్క సేవింగ్స్ అనేవి వారికి చెప్పొద్దు. మీ ద్వారాగా వారికి ఒక రూపాయి అనేది ఖర్చు అనేది చేయొద్దు. ఎప్పుడూ కూడా వారితో బెట్టుగా మాట్లాడండి. అవసరమైనంత వరకే మాట్లాడండి. మీకు మీరు విలువనిచ్చుకుంటూ మాట్లాడండి. మీరు ఎప్పుడూ కూడా వారి కింద లొంగాల్సినంత అవసరం లేదు. వారి యొక్క మాయ మాటల్లో అయితే అస్సలు పడొద్దు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇక్కడ నేను చెప్పానని ఆరని అక్షరం ఉన్న వాళ్ళందరూ కూడా చెడ్డవారైతే మాత్రం కాదండి.
మీకు తెలుస్తుంది. మీ దగ్గర తెలివితేటలైతే చాలా దండిగా ఉన్నాయి. ఈ రాశి వారి దగ్గర మీకు నష్టం చేస్తుంది ఎవరు, మీకు వారి మాటలతో టార్చర్ చేస్తుంది ఎవరు, మిమ్మల్ని ఎలా అయితే ముంచాలని చెప్పి చూస్తున్నారు, మీకు ఏ విధంగా అయితే నష్టం చేయాలని చెప్పి వారి యొక్క ఆలోచన ఉంది అనే విషయాలన్నీ మీకు ముందుగా అర్థమవుతాయి. ఈ విషయాన్ని గ్రహించడంలో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అయితే ఇక మీకు జరగబోతున్న అదృష్టం ఏంటి అంటే గనక మీరు జీవితంలో కొన్ని సమస్యలనైతే ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు. కుటుంబ పరంగా కానీ, లైఫ్ పార్ట్నర్ పరంగా కానీ, ఇంటి పరంగా కానీ కొన్ని రకాల సమస్యలనేవి మిమ్మల్ని వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడాను మీరు చేస్తున్న వృత్తి పట్ల మీరు ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ తోటి, శ్రద్ధతోటి చేసుకుంటున్నారు. కాబట్టి ఆ వృత్తి పట్ల అయితే మీకు ధనలాభం అనేది అధికంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు ఎవరైతే నష్టం చేయబోతున్నారో, మీ చేత ఒక రూపాయి ఎవరైతే ఖర్చు చేయించాలని చెప్పి అనుకుంటున్నారో, ఎవరైతే మీ యొక్క పతనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారి ద్వారానే మీకు అధికంగా లాభాలు కలగబోతున్నాయి. ఎలా అంటే కనుక మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ పంతం పట్టుదల ఎక్కువ ఉన్నవారు. మీరు ఏదైనా కానీ అవతలి వారు మీరు చేయలేరు, మీ వల్ల కాదు అంటే ఖచ్చితంగా అది చేసి చూపించే మనస్తత్వం మీది. ఒక రకంగా ఒక సామెతలాగా చెప్పాలి అంటే చూసి రమ్మంటే కాల్చొచ్చే రకం. ఏదైనా కానీ గతంలో 30 సంవత్సరాల లోపు వీరి యొక్క మెంటాలిటీ ఒక రకంగా ఉంటే 30 సంవత్సరాలు దాటిన తర్వాత పూర్తిగా జీవితం అంటే ఏంటో వీరికి బాగా అర్థమైపోతుంది. ఎదుటివారు ఎలాగైనా కానీ మిమ్మల్ని పతనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటే ఆ వ్యక్తి నుంచే వీడు నన్ను ఎలా చేస్తున్నాడా, నేను మెట్టెక్కి గెలిచి చూపిస్తాను అనే ఒక గొప్ప ఆలోచన అనేది మీకు పుడుతుందన్నమాట. ఇది ఇక్కడ అసలైన ట్విస్ట్ అంటే వారి వల్ల మీరు శుభవార్తలే శుభవార్తలు వింటారు. మీ లైఫ్లో ఇది రాసి పెట్టుకోండి, జరిగి తీరుతుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీకు కష్టపడిన ఫలితం అనేది కొంచెం ఆలస్యంగా వచ్చినా ఖచ్చితంగా అందుకుని తీరుతారు. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్లకు కూడా సంతాన భాగ్యం 100% కలిగి తీరుతుందన్నమాట. సాయంత్రం పూట కూడా దీపారాధన చేసుకోండి. దీనివల్ల చాలా రకాల సమస్యలు పోతాయి. అమ్మవారి యొక్క దర్శనం మీ యొక్క కలను నిజం చేస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించుకొని అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. కుంకుమ పూజ చేసే ప్రయత్నం చేయండి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరుగుతాయి. గోమాత పూజ చేసుకుంటూ ఉండండి. గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపిస్తూ ఉండండి. ఎవరైనా ఆకలితో ఉన్నవారికి కనీసం భోజనం అందించండి. సో చూశారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కుంభరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.